హ్యాపీయా? ఎక్కడికి వెళ్తున్నావు?
Hi guys, welcome back to HemaPavan channel. So first time అనమాట మా మదర్ని flight ఎక్కిస్తున్నాను. సో బేసిక్గా నేను ఇంటికి వెళ్ళాను అనమాట. ఇంటికి వెళ్ళినప్పుడు తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు అమ్మ, నేను, పాప ఫ్లైట్లో వచ్చాము. Vizag to Hyderabad night seven thirty పిఎంకి flight. So మేము ఎయిర్పోర్ట్కి రాగానే మాకు ఫస్ట్ అయితే అర్జున్ సార్ కనిపించారు. సో చాలా బాగా అనిపించింది. మా అమ్మ అయితే ఫుల్ ఎక్సైట్ అయింది. ఫస్ట్ ఫ్లైట్లో అయితే గుర్తుపట్టలేదు ఎవరు. నా అమ్మ నీకు ఛత్రపతిలో ఉంటారు కదా అతను అంటే, అమ్మో అతనా ఇంత పెద్దగా ఉన్నారు అవునా అని ఎక్సైట్ అయింది. చాలా హ్యాపీగా ఉంది. సో మేమైతే ఇప్పుడు రెడీగా ఉన్నాము. మా అమ్మ హ్యాపీనెస్ని ఇప్పుడు చూడబోతున్నాము. సో ప్లీజ్ do watch కంటిన్యూస్గా. నేను ఏమి ఎడిట్ చేయకుండా యాజ్ it is పెడుతున్నాను. సో తన రియల్ హ్యాపీనెస్ని మీరు చూడాలని.
విమానం అసలు అనుకోలేదు కదా మనం. ఎలా ఉంది? ఎక్సైటింగ్ ఉందా? వాళ్ళు ఎక్కితే మనం వెళ్ళాలి.
సో వైజాగ్ నుండి flight అనమాట. నైట్ సెవెన్ థర్టీకి flight. సో ఫ్లైట్లో అయితే రెడీగా ఉన్నాము. సో వెయిట్ చేస్తున్నాను. ఇంకోండి బస్ అయితే వచ్చేసింది, వెళ్తున్నాము. మా అమ్మ కళ్ళల్లో సంతోషాన్ని అయితే చూస్తున్నాను. హ్యాపీగా ఉంది చాలా.
అమ్మా బాగుందా?
సో మా అమ్మకి చూడగానే ఏమనిపించింది అంటే పెద్ద బస్సు అంత ఉందని చెప్తుంది. అసలు ఎగ్జైటింగ్ అయితే ఉంది. అంతా చూస్తుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది.
అది వేరేలే, మనం ఎక్కింది వేరే.
సో ఫైనల్గా ఫిఫ్టీ ఇయర్స్ అయ్యాక ఇప్పుడు మా అమ్మ first time తను పుట్టాక flight ఎక్కుతుంది. ఎప్పుడు చూడటమే సినిమాల్లో బయట కానీ, సో ఎప్పుడు ఎక్కలేదు. ఫైనల్గా మా అమ్మ ఫ్లైట్లో అడుగు పెట్టేసింది.
రేపు వెళ్ళిపోతారు కదా మరి, రేపు మళ్ళీ రేపు సాయంత్రం వెళ్ళిపోతారు.
ఏమా అమ్మమ్మది అమ్మమ్మ first time flight కదా చెప్పు. అమ్మమ్మ ఏం కాదని చెప్పు,
तो कृपया टैक्सी thank you.
నీకు అలవాటే కదా.
नमस्कार, उड़ान छह ई दो एक छह में आपका स्वागत है। हैदराबाद पचास मिनट की दूरी पर है। आज हमारे ऑपरेटर कप्तान आकाश मेहरा और सह कप्तान अक्षय सर भी हैं। साथ ही हमारे विमान कर्मी दल अलीशा, ललिता, केवी और मैं फरीन आपके मुख्य कर्मी दल। हम हिंदी और अंग्रेजी बोल सकते हैं। आपके सहयोग और विमान कर्मी दल के निर्देशों के पालन से हम इस यात्रा को सुरक्षित, आरामदायक और बेहतर बना पाएंगे।
వాళ్ళే.
हमें बेहद खुशी है कि हम आपको हमारे देश के साथ जोड़ सकें।
అమ్మ సీట్ బెల్ట్ వేసుకో.
प्रस्तुत है।
ఎలా క్లాప్స్ సరదా అమ్మమ్మ చూపించింది మళ్ళీ ఎగిరిపోయాం తెలుసా నీకు? దిగేటప్పుడు ఉంటుంది ఇప్పుడు
అమ్మ నైటే బాగుంది.
నైటే బాగుందా? ఈసారి మార్నింగ్ చేస్తాను. అమ్మా బాయ్ చెప్పు. ఎవరు చెప్తున్నారు? నాన్న చెప్పు చెప్పు, నాన్న చెప్పు.
విశాఖపట్నంకి బాయ్ బాయ్,
హైదరాబాద్ బాయ్ బాయ్.
విశాఖపట్నంకి బాయ్ బాయ్. ఏ భయం లేదమ్మా.
ఎక్కేసాక చూడు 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 ఎలా
అమ్మ సముద్రము
ఇది సముద్రం కనిపిస్తుందా? అమ్మా చెప్పు.
అమ్మ మరి నైట్ ఇంకెనిపించలే, ఇప్పుడు ముందు ఆగిపోయింది,
ఎలా ఉంది? బస్సు లాగే ఉందే?
చీకటి ఉంది.
అలా కాదు, నీకు ఎలా ఉంది?
నాకేం అనిపించట్లేదు.
బాగుందా? నచ్చిందా?
ఇది బాగుంది కానీ కానీ బస్సులో నుండి అంతకన్నా బాగుంది. బస్సులో తిరగలుగుతుంది.
బస్సులో లేదా?
అయినా ఏదోలాగా ఉందమ్మా అసలు.
flight ఎక్కిసావా? నీ కూతురు ఎక్కించిందా? అందరికి చెప్పేసావా?
ఆ అమ్మమ్మకి అయితే అది మంచిగా ఉంది. ఇప్పుడు అప్పటికే ఎక్కితే నాకు
పోనీలే, అందరికి చెప్పావా?
ఇంకా ఎవరికి తెలియదు నేను ఎక్కినట్టు. ఇప్పుడు సడన్గా అయితే
వీడియోలు పెడితే అందరు చూస్తే అప్పుడు
అందరూ పెట్టియమ్మా
పెడతా.
వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వెళ్ళిందంటే తెలుస్తుంది.
ఏమంటున్నావు చెప్పు.
యాభై అలాగైతే ఏడిపోయింది. వాళ్ళ అమ్మని ఎక్కించేసింది, సాధించి.
అమ్మమ్మ అప్పుడే. అమ్ములు ఎక్కడికి వచ్చేసావు? అమ్మమ్మ ఏది? అమ్మమ్మ అది వచ్చేసింది. అమ్మమ్మ చూడు ఉన్నట్టే శామ్.
జస్ట్ వన్ అవర్లో అయిపోయిందండి. సో వైజాగ్ టు హైదరాబాద్ అయితే వచ్చేసాము. సో మా అమ్మ అదే ఫీల్ అవుతుంది, అప్పుడే అయిపోయిందా అన్నట్టు షాక్ అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ట్రైన్లో ఎంతో కష్టపడి ఒక ట్రైన్, ఒక బస్సు, ఒక ఆటో ఎన్ని మారాలో అని అంటుంది. బట్ ఒక్క ఫ్లైట్కి తొందరగా వచ్చేసాము వన్ అవర్లో అని ఎంతో హ్యాపీ అవుతుంది. ఇంకా మా చిట్టి తల్లి అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది.
రాస్కల్ చూసేసింది చాక్లెట్. అయిపోయింది, వచ్చేస్తుంది సమన్వి.
మాదొక పల్లెటూరు అండి. అక్కడ నుండి మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడే హైదరాబాద్కి వచ్చి మమ్మల్ని చదివించి మాకు జాబ్ రావడానికి వాళ్ళు రీజన్ అయ్యారు. ఏదైనా అమ్మ నాన్న బ్లెస్సింగ్ వల్ల ఏదైనా జరుగుతుంది డెఫినెట్గా. అండ్ వాళ్ళ సంతోషంలో చూడడంలో నాకు చాలా హ్యాపీ. సో అది నాకు ఫైనల్గా జరిగింది. నాకు ఆ ఛాన్స్ వచ్చింది. ఫస్ట్ టైం నేనే మా అమ్మని తీసుకెళ్ళడం అనేది నా లైఫ్ లాంగ్ మెమొరీ మా అమ్మకి నాకు. అండ్ ఏ మదర్ అయినా మా అమ్మ గురించి వాళ్ళ కూతురు గురించి ఖచ్చితంగా ఆలోచిస్తుంది. సో ఫైనల్గా అయితే నేను అదే స్టేజ్లో ఉన్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you thank you for watching this video. Please do subscribe to HemaPavan channel. Thank you.